నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నయాగఢ్ మదర్సాలో దారుణం జరిగింది. ఇప్పటి వరకు ఆడపిల్లలను రక్షించుకోవడమే చాలా కష్టంగా ఉంది. వయసుతో సంబంధం లేకుండా ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి అనే భయానక పరిస్థితుల నుంచి మగపిల్లల మీద కూడా అత్యాచారాలు జరిగే పరిస్థితి వచ్చింది. ఇలాంటి దరిద్రాలన్నీ చాలా వరకు మదర్సాల్లో నుంచే బయటకు వస్తున్నాయి. మరి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మదర్సాలను కట్టిస్తాము ఇంకోటి అని ప్రభుత్వాలు హామీల మీద హామీలు ఇస్తున్నాయి. కట్టించి వదిలేస్తే అయిపోతుందా? అక్కడ జరుగుతుంది ఏంటి అనే పర్యవేక్షణ లేకుండా ఎందుకు పోతుంది అనేది నాకు అర్థం కావట్లే. కానీ ఈ దారుణ ఘటనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా అందిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. మదర్సాలో మైనర్ విద్యార్థిపై లైంగిక దాడి హత్య జరిగింది. నయాగఢ్ జిల్లాలోని మదర్సాలో చదువుతున్న మైనర్ విద్యార్థి ఫరానుద్దీన్ ఖాన్ దారుణ హత్యకు గురయ్యాడు. సీనియర్ విద్యార్థులు లైంగికంగా వేధించి చంపారు. అతని తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల దర్యాప్తులో ఐదుగురు నిందితులు పట్టుబడ్డారు. వారిపై పోస్కో చట్టం కింద కేసు నమోదు చేశారు. ఒడిశాలోని నయాగఢ్ జిల్లాలో ఒక హృదయ విదారక సంఘటన వెలుగు చూసింది. అక్కడ మదర్సాలో చదువుతున్న మైనర్ విద్యార్థి ఫరారుద్దీన్ ఖాన్ దారుణ హత్యకు గురయ్యాడు. మృతుడు మొదట కటక్ జిల్లాలోని అత్కాడ్ నివాసి. నయాగఢ్ జిల్లాలోని నీలపల్లిలోని మదర్సాలో చదువుతున్నాడు. అదే మదర్సాలోని కొంతమంది సీనియర్ విద్యార్థులు ఫరారుద్దీన్తో చాలా కాలంగా లైంగికంగా వేధిస్తున్నారని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ విషయాన్ని వెల్లడిస్తానని విద్యార్థి బెదిరించడంతో అతన్ని దారుణంగా చంపేశారు. ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఇద్దరు సీనియర్ విద్యార్థులు ఫరానుద్దీన్పై లైంగిక దాడికి పాల్పడ్డారని, ఆ తర్వాత మదర్సాలోని మూసి ఉన్న టాయిలెట్ ట్యాంక్లోకి విసిరేశారని బాధితుల తండ్రి రాజ్ సుంకాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ దాడిలో అతని తలపై, శరీరంలోని అనేక భాగాలకు తీవ్ర గాయాలయ్యాయి. దాడి చేసిన వారు అతను చనిపోయాడని భావించారు. కానీ అతను అదే రాత్రి ట్యాంక్ నుండి ఎలాగో తప్పించుకున్నాడు. లైంగిక దాడి తర్వాత హత్య ఒక రోజు తర్వాత అంటే సెప్టెంబర్ రెండున ఉదయం పదకొండు గంటలకు నిందితులైన సహా విద్యార్థులు ఏదో నెపంతో అతన్ని మళ్ళీ అదే ట్యాంక్ వద్దకు తీసుకెళ్లారు. కానీ ఈసారి మరో ముగ్గురు నిందితులు అప్పటికే అక్కడే ఉన్నారు. అక్కడ ఈ ఐదుగురు కలిసి ఆ మైనర్ బాలుడిపై మళ్లీ లైంగిక దాడి చేసి గొంతు కోసి చంపారు. ఆ తర్వాత అతని మృతదేహాన్ని అదే టాయిలెట్ ట్యాంక్లో విసిరి ఆధారాలను నాశనం చేయడానికి ప్రయత్నించారు. ఈ కేసులో సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ టీం నేర స్థలం నుంచి ఆధారాలను సేకరించింది. సాక్షుల వాంగ్మూలాలు, సీసీటీవీ ఫుటేజ్లు ఐదుగురు మైనర్ విద్యార్థులను లైంగిక వేధింపులకు పాల్పడినట్లు నిర్ధారించాయి. వారందరిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయబడింది. పోలీసుల విచారణలో నిందితులందరూ తమ నేరాన్ని అంగీకరించారు. వారి జనన ధృవీకరణ పత్రాలన్నింటినీ జప్తు చేశారు. వారి పేర్లను మదర్సా నుంచి తొలగించారు. వారిని జువెనల్ జస్టిస్ బోర్డు ముందు హాజరుపరిచారు. మదర్సాలలో చదువుకునే పిల్లలు ఇంత క్రూరంగా ఎందుకు తయారవుతున్నారు? దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి. అక్కడ బోధనలు ఎలా ఉన్నాయి, పిల్లల మానసిక స్థితి ఎలా ఉంది, ఇలాంటివి చదివేటప్పుడు ఏంట్రా బాబు ఈ దరిద్రం అనిపించడంతో పాటు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి తల్లిదండ్రులు కూడా ఇలాంటివి జరుగుతున్నాయని తెలిసిన తర్వాత కూడా సామాన్య విద్యా విధానాన్ని వదిలేసి పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ ఉంచి ఏదో జరిగిపోయిన తర్వాత బాధపడటం. ఇప్పుడు చ చనిపోయిన లైంగిక దాడికి గురైన తల్లిదండ్రులకు తీవ్ర నష్టమే జరిగింది. ఉన్మాదం మెదళ్లలో చొచ్చించే చదువుల వల్ల ఆ ఐదుగురి జీవితాలు నాశనం అయిపోయాయి. అసలు నిజంగా మదర్సాలు పెట్టడం తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ మదర్సాలలో ఎలాంటి విద్యాబోధన చేస్తున్నారు, మదర్సా పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళ ఆలోచన తీరు ఎలా మారుతుంది అనే ఒక పర్యవేక్షణ చేయడానికి అధికారులను నియమించాల్సిన అవసరం ఉంది. మదర్సాలో చదువుతున్న పిల్లల జనన ధృవీకరణ పత్రాలు, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడ పిల్లలు, ఇక్కడ మదర్సాలలో ఎందుకు చదువుతున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ ఉంటున్నారు, ఇలాంటివన్నీ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఫండ్స్ ఇస్తుంది కదా అని వీళ్ళు ఎవరిని పడితే వాళ్ళని మదర్సాలలో చేర్చుకుంటే చాలా ప్రమాదాలు జరిగిపోతున్నాయి. ఖచ్చితంగా మదర్సాలలో ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. ఉందంటారా లేదంటారా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మళ్ళీ చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels and మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించండి. నడిపిస్తారు అని ఆశిస్తున్నాను. నడిపించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.